అందరికీ జైభీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media. ఈ వైసీపీ వాళ్ళు ఎంత దరిద్రులు అంటే, ఎంత నీచంగా నీతిమాలిన స్థాయికి దిగజారుతారంటే ఏ చెప్పడానికి కొలమానం లేదండి. ఇప్పుడు ఎవరు మన ముద్రగడ పద్మనాభం గారు, ఆయన మీద ఆల్రెడీ విషం కాకడం మొదలెట్టేశారు. ఆయన మీద లేనిపోయిన ఆరోపణలు, ఆయన తిట్టడం, బూతులు మాట్లాడడం, రకరకాలుగా ఆయన్ని టార్గెట్ చేయడం మొదలెట్టారు. వీళ్ళంత దరిద్రులో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఈ ఛానల్ ఇది వైసీపీకి అనుకూలమైన ఛానల్, మైరా మీడియాట. దీనిలో ముద్రగడ పద్మనాభం గారిని ఎంత ఘోరంగా మాట్లాడుతున్నారో ఒకసారి మీరు చూడండి. మొన్నటిదాకా పద్మనాభం గారు వైసీపీలోకి వచ్చేస్తున్నారు, పద్మనాభం గారికి మూడు సీట్లు కేటాయించేస్తారు, ఇక కాపులు అందరూ కూడా వైసీపీ పార్టీ వైపే ఉన్నారు, కాపు నాయకుడైన ముద్రగడ కూడా ఇందులోకి వస్తున్నాడు, పవన్ కళ్యాణ్ చీకొట్టుడని రకరకాలుగా ఊదరగొట్టారు ఇదే వైసీపీ వాళ్ళు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు తనకు మోసం చేశాడు, ఇంకా పార్టీలోకి వెళ్ళకముందు ఎంత మోసం చేశాడు, పార్టీలోకి వెళ్తే ఏం చేస్తాడు రా బాబు నైనా యూటర్న్ తీసుకున్నాడు, వద్దురా బాబు నాకు మీ పార్టీ అని. ఇప్పుడు ఎవరికి నచ్చిన పార్టీలో వాళ్ళు జాయిన్ అయ్యే అవకాశం ఉంది కదండి. ఆ మాటకు వస్తే ఒకటి గమనించండి, షర్మిలమ్మ సొంత చెల్లె షర్మిలమ్మ వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని బొక్కలో దోసిన కాంగ్రెస్ పార్టీలో చేరినప్పుడు కూడా ఇంత ఘోరంగా ఆవిడ మీద ప్రచారం చేయలేదు. అంటే ఇంట్లో వాళ్ళు అయితే ఎన్ని పార్టీలైనా మారచ్చు. జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని వెన్నుపోటు పొడిచి అదే కాంగ్రెస్ పార్టీ లీడర్స్తో ఓటర్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ అని పెట్టుకోవచ్చు. కానీ మిగతా వాళ్ళు మాత్రం అతను నచ్చకపోతే వేరే పార్టీలోకి వెళ్ళకూడదు. వేరే పార్టీలోకి కానీ వెళ్ళారా జగన్ వదిలేసి ఇంకంతే. అయితే ఆయన మీద కేసులు పెడతాడు, దాడులు చేయించేస్తాడు, లేకపోతే చంపించేయడానికి ప్రయత్నిస్తాడు, లేదా ఇలాగా వ్యక్తిత్వ హననానికి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని తిట్టించడం. ఏం బతుక ఇది? ఎంత సైకో నా కొడుకులా తయారయ్యారు. వీళ్ళతో ఏం మాట్లాడేస్తున్నాడో ఒకసారి చూడండి.
ముద్రగడ పద్మనాభం రాజకీయాలకు అతీతంగా ఈయనపై మిగతా కులాల్లో ఓ అభిప్రాయం ఉంది, జాతి కోసం కష్టపడతారు అని. ఈ క్రమంలోనే చంద్రబాబు సీఎంగా, లోకేష్ మంత్రిగా ఉన్నప్పుడు ముద్రగడ చేసిన ఉద్యమాన్ని అణిచేశారు. ఆ సమయంలో లోకేష్ ఫోన్ మాట్లాడుతూ తన భార్యను, తన కోడల్ని లంజాఖానాన్ని తిట్టారని, టీడీపీ పతనం చూసేందుకే బ్రతికి
లోకేష్ గారు ఫోన్ మాట్లాడుతూ తన భార్యని తన కోడల్ని ఇగో లకారంతో తిట్టారని ఈ మీడియాతో చెప్పిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ముద్రగడ పద్మనాభం గారు ఏ రోజైనా చెప్పారండి ఆ మాట? నిజమే, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని లకారంతో తిట్టారు ఒక పోలీస్ ఆయన అని చెప్పాడు ఆయన. ఆ పోలీస్ ఆయన మీదకి వస్తూ నా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని తిట్టాడని ముద్రగడ పద్మనాభం గారు చెప్పారు. కానీ వీళ్ళైతే ఏకంగా ఒక అడుగు ముందుకేసి, అంటే అసలు ఊహించండి, లోకేష్ గారి నోటంటే అలాంటి ఒక మాట వస్తుందా? ఇంట్లో ఉన్న తల్లిని ఇంట్లో ఉన్న కోడల్ని లకారంతో ఈయన తిట్టే మనిషా? వాళ్ళు కాస్త మనం బుద్ధి ఉపయోగిస్తే మనకే అర్థమైపోద్ది. ఇలాంటి ప్రతి పనికిమాలిన పకోడీ గారు చెప్పిన మాటలో మనం నమ్మాల్సిన పని లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రచారం ఎంత నీచ స్థాయికి దిగజారిపోయిందో చూడండి ఒకసారి. ఈ వీడియో కానీ ముద్రగడ పద్మనాభం గారు చూస్తే ఆయనే చెప్తాడు సమాధానం. లోకేష్ గారు తిట్టారని ప్రచారం చేస్తున్నాడు జగనన్న. అన్న నమస్తేనా నీకు?
తిట్టారని, టీడీపీ పతనం చూసేందుకే బ్రతికి ఉన్నానంటూ చెప్పారు. ఈ మాటలు చెప్పింది ముద్రగడ పద్మనాభం గారే. ఆ మాటలు ప్రతి ఒక్కరూ విన్నారు, చూశాం, ఫీల్ అయ్యారు. ముద్రగడపై ఓ అభిప్రాయం ఏర్పరచుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ముద్రగడ ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తున్నారు. ఇది ఆయన వ్యక్తిగతం. కాకపోతే ఓ ప్రచారం ఉంది, టీడీపీలోకి లేదా జనసేన పార్టీలోకి వెళ్తారు అని. ఇదే ఇప్పుడు హాట్ టాపిక్.
టీడీపీలోకి వెళ్తారనే ప్రచారం అయితే లేదు, ఆయన జనసేన పార్టీలోకి వెళ్తారనే ప్రచారం అయితే ఉంది. ఎందుకంటే మా అన్న బొలిశెట్టి శ్రీనివాస్ అన్న వెళ్ళి మాట్లాడారు, ఆయన కూడా చెప్పారు అవును ఖచ్చితంగా ఆయన వస్తాడు, రేపు ఇరవై తారీఖున పవన్ కళ్యాణ్ గారు కలవబోతున్నారు కాబట్టి ఆయన ఖచ్చితంగా జనసేన పార్టీలోకి వచ్చే అవకాశం ఉందని వారు చెప్పడం జరిగింది. అయితే వీళ్ళు టీడీపీకి లింక్ పెట్టేసి టీడీపీలోకి వెళ్తారట. అంటే టీడీపీలో ఉన్న వాళ్ళే లకారం అని తిట్టారు ఇంట్లో వాళ్ళని, ఇప్పుడు ఆ టీడీపీ పార్టీలోకి ఎలాగ వెళ్తారని. జగనన్న ఎంత గౌరవం అన్న, నిన్న కాక మొన్నటి దాకా ఈయన మీకు అనుకూలంగానే ఉన్నాడు కదన్నా, మీరు చెప్పారని పవన్ కళ్యాణ్ గారి మీద లెటర్లో లేఖాస్త్రాలు సంధించాడు కదన్నా, మీరేదో నిజాయితీపరుడు అనుకుని ఈ రాష్ట్రానికి ఏదో మేలు చేస్తారనుకుని ఆ వైఎస్ఆర్ కొడుకు కదా ఆయనకిలాగా ఉంటాడు అనుకుని ఆయన మోసపోయాడు కదా నీ చేతిలో. నిజంగా నీకు అనుకూలంగానే ఉన్నాడు కదా మొన్నటిదాకా. ఈరోజు నీ నిజ స్వరూపం తెలుసుకుని నిన్నేమన్నా విమర్శించాడు ఆయన? జగన్మోహన్ రెడ్డి దొంగ నన్ను మోసం చేశాడు అన్నాడా? లేదా నాకు మూడు సీట్లు ఇస్తానని ఆ మూడు సీట్లు ముందే ఇచ్చేసుకుని నన్ను వైసీపీ అని ముద్రేసి వదిలేద్దాం అనుకున్నాడు అని ఎక్కడ నేను విమర్శించాడా? నిన్ను ఒక్క మాట పన్నెత్తి ఒక్క మాట అనలేదు కదా. నిన్ను ఏమి అన్నప్పుడు ఎందుకు ఆ పెద్ద ఆయన్ని కూడా అలాగా ఇలాంటి వాళ్ళని కూడా ఇలాంటి నీచ రాజకీయాల్లోకి లాక్కురావటం తప్పు కదన్నా. మీ తండ్రి వయసు ఉన్న వ్యక్తి కదా, మీ తండ్రి సమానుడు కదా. నీకు అనుకూలంగా నిజంగా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాపు ఉద్యమం పేరుతో తెలుగుదేశం పార్టీని ఉక్కిరిబిక్కిరి చేసి కాపులందరినీ కూడా వైసీపీకి ఓటేసే దానిలో ఆయన ముఖ్య పాత్ర పోషించలేదా? అవునా కదా? ఎందుకన్నా ఇలాగా నీ పార్టీలోకి రాకపోతే ఇంకా అవతల వాళ్ళని ఇంకా ఇంకా మొత్తం కొలాబ్ చేసేది.
టీడీపీలోకి అనే వార్త మాత్రం కాపు జాతికి ముద్రగడకు ఎలా ఉందో కానీ మిగతా కులాల్లో తీవ్ర చర్చనీయాంశమైంది. లంజాకానా అని తిట్టి కొట్టిన పార్టీలోకి మళ్లీ ముద్రగడ వెళ్తున్నారా? అంత అవమానం జరిగిందని ఆయనే చెప్పారు కదా. మరి అలాంటి పార్టీలోకి
కాబట్టి ఇప్పుడు ఎవరో తిట్టారు, ఎవరో పోలీసు ఆయన తిడితే దాన్ని లోకేష్ గారు తిట్టారని క్రియేట్ చేశారు వైసీపీ వాళ్ళు. అదే మా జగన్మోహన్ రెడ్డి అన్న లేదా మా సజ్జల రెడ్డి అన్న. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ అలాగా పోయాడు కదా, ఇంకా అతను కుట్రలు అయితే ఇందులో ఉండవు. అయితే ఇంత ఘోరంగా క్రియేట్ చేస్తున్నారు. నా తెలియక అడుగుతాను, బొత్స సత్యనారాయణ గారు ఏమన్నారు? రాజశేఖర రెడ్డి గారిని చంపేసింది విజయమ్మ అలాగే జగన్మోహన్ రెడ్డి అన్నారు. మరి అలాంటి బొత్స సత్యనారాయణ గారిని తీసుకొచ్చి మంత్రి పదవి జగన్ అన్న ఎందుకు ఇచ్చాడు? రాజశేఖర రెడ్డి గారిని చంపేసింది రిలయన్స్ అంబానీ, రిలయన్స్ అదానీ గారు ఏళ్ళ చంపేశారని ఆ రోజు రిలయన్స్ మాటలు అన్నింటి మీద కూడా దాడులు చేయించి వాళ్ళందరూ కూడా బొక్కలేయించేసి ఇప్పుడు ఇంకా కోర్టులు తిరుగుతున్నారు. కానీ జగనన్న వెళ్ళి అదే అంబానీకి సంబంధించిన అసిస్టెంట్ పరిమళ నత్వానికి రాజ్యసభ సభ్యత్వం, రాజ్యసభ ఎంపీ ఇచ్చాడు.
రోజాని తెలుగుదేశం పార్టీ నుంచి తెచ్చుకుని బండ బూతులు తిట్టింది వైఎస్ఆర్ని, రోజాని తెచ్చుకుని పక్కన పెట్టుకున్నాడు. ఇంకా పార్టీలో ఎంతోమంది అతను బూతులు తిట్టిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళందరినీ దగ్గర పెట్టుకున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి మంచోడు. ఒకవేళ ఎప్పుడో ఏ పోలీస్ అయినా ఏదో అంటే ఏదో విమర్శలు ఉన్నాయి, విభేదాలు ఉన్నప్పుడు ఆయన ఏం తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వట్లేదు కదా, ఆయన జనసేన పార్టీలోగా జాయిన్ అవుతున్నాడు. జనసేన పార్టీలో జాయిన్ అయితే అసలు వైసీపీ వాళ్ళకి ఏంటి ఈ దురద, ఏంటి ఏంట్రా ఈ బతుకేంట్రా అంటే, ఇక ఈ వైఎస్ఆర్ ఫ్యామిలీలో వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవరు పార్టీలు పెట్టకూడదు, ఏ పార్టీలో మేము జాయిన్ అవ్వకూడదు. ఒకవేళ మేము తెలుగుదేశంలో జాయిన్ అయితే చంద్రబాబు నాయుడు గారికి అమ్ముడిపోయినట్టు, ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు దాంట్లో చేస్తే పవన్ కళ్యాణ్ అమ్ముడిపోయినట్టు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం అతను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా ఇప్పుడు బీజేపీకి సపోర్ట్ చేస్తున్నా ఏం చేస్తున్నా కానీ అతను మాత్రం నిజాయితీ పరుడు. ఏం బతుకులండి?
ఆయన వెళ్లటం ఏంటి? అప్పట్లో తన భార్య కోడల్ని లంజాకానా అని తిట్టినోళ్ల పార్టీలోకా? ఇది పెద్ద చర్చనీయాంశమైంది. ప్రతి ఒక్కరిలో డిస్కషన్ అయింది. పార్టీలకు ప్రాంతాలకు వయసుతో సంబంధం లేకుండా జరిగిన చర్చ ఇది. ఎల్లో మీడియాలో మాత్రమే బ్రేకింగ్ గా వచ్చిన వార్త, తర్వాత జరిగిన చర్చ ఇది. ఇక జనసేన పార్టీలోకి వెళతారు అనే ప్రచారం కూడా ఉంది. జనసేన అంటే టీడీపీతో పొత్తు ఉంది, టీడీపీని సమర్థించినట్లే కదా. రెండు పార్టీలు కలిసి వెళ్తున్నప్పుడు, సీట్లు సర్దుబాటు చేసుకుంటున్నప్పుడు జనసేనలోకి ఎలా వెళ్తావు? ఒకవేళ జనసేనలోకి వెళ్తే
జనసేనలోకి వెళ్ళడం కూడా తప్పినట్టండి. వైసీపీ వాళ్ళు ఇచ్చేస్తున్నారు డిక్లేర్. జనసేనలో కూడా వెళ్ళకూడదు, ఎందుకంటే జనసేన పొత్తులో ఉంది కదా అంటున్నారు. మరి మీకు నిజంగా సిగ్గు శరం ఉంటే, ఒంట్లో ప్రవహించేది నిజమైన నెత్తురు, సిగ్గు సీము నెత్తురు ఉంటే మీకు వైఎస్ రాజశేఖర రెడ్డి ఎవరు? Congress party leader. Congress party leader అయితే అతనికి బీజేపీ అంటే బద్ద శత్రువు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి. మరి జగన్మోహన్ రెడ్డి వచ్చి వైసీపీ అని పెట్టి ఏదో వైఎస్ఆర్ పేరుతోనే కాంగ్రెస్ ఓటింగ్తో నెగ్గి కాంగ్రెస్ నాయకులను తెచ్చుకుని ఇప్పుడు వెళ్ళి మరి బీజేపీతో చేతులు కలపడాన్ని ఏమంటారా? ఏమంటారు దాన్ని చెప్పండి. పోనీ చేతులు కలపడానికి అఫీషియల్గా పొత్తు పెట్టుకున్నాడా? అవును, ఎస్ నేను పొత్తు పెట్టుకున్నానని పెట్టుకున్నాడా? పొత్తు లేదంటాడు పైకి, లోపలేమో మొత్తం ఓట్లన్నీ వాళ్ళకే వేసుకోడు. అంటే అక్రమ సంబంధం కాదా? ఇలాంటివన్నీ కింద పెట్టుకుని ఎదుటోళ్ళని ఏమైనా కొంచెం బడుగు బలహీన వర్గాల నుంచో లేకపోతే ఒక కాపుల నుంచో ఎవరైనా నాయకులు బయటకు వస్తున్నారంటే ఎందుకురా వాళ్ళ మీద పడి ఏడుస్తారు? ఎందుకు వాళ్ళు మొత్తం నేలమట్టం చేసేద్దామని మీ దగ్గర మీడియా ఛానల్స్ ఉన్నాయని, లేకపోతే మీ దగ్గర కొన్ని డబ్బులు ఉన్నాయి ఐదు రూపాయలు చెప్పిన కామెంట్లు పెట్టించడానికని ఎందుకు నాయకులను ఎలా బదనాం చేస్తున్నారు? నిజంగా ఇక్కడ మీరు ఎస్సీల జోలికి వచ్చారు, ఎస్సీలు నాశనం చేయారు, బీసీలు నాశనం చేశారు, కాపులు నాశనం చేశారు, అందులో ఉన్న నాయకులందరినీ కూడా డిఫేమ్ చేస్తున్నారు. నా కొడకలారా ఈ కులాలన్నీ తలుచుకుంటే అసలు ఎవడైనా వైసీపీ జెండా పట్టుకుని తిరగలడా? ఎవడైనా తిరగలడా? ఎంతమంది నాయకులను బదనాం చేస్తారు మీరు? ఎంతమంది నాయకుల మధ్య ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తారు మీరు?
చంద్రబాబుని సమర్థించినట్లే కదా. లోకేష్ పోలీసులతో తిట్టించిన లంజాకానా తిట్లను ఆయన ఎలా తీసుకు
లోకేష్ పోలీసులతో తిట్టించారు అంటుంది మళ్ళీ ఇప్పుడు. ఇంతకుముందేమో లోకేషే ఫోన్లో తిట్టాడు అన్నది. నిజమనుకోండి, ఒకసారి చెప్పిందే పది సంవత్సరాల తర్వాతనే చెప్పగలం. అబద్ధం అయితే ఏం చెప్పగలం? ఇప్పుడు చెప్పింది గంటకు మర్చిపోతాం, మళ్ళీ ఇంకొక అబద్ధం చెప్తాం. జగనన్న ఇది తప్పు. మీరు ముద్రగడ పద్మనాభం గారి మీద చేస్తున్న ఈ తప్పుడు ప్రచారం ఏమన్నా ఉంటే ఇది ఇమీడియట్గా మీరు మానుకోకపోతే, దీని గురించి మీరు ఇమీడియట్గా చర్యలు తీసుకోకపోతే, ఇది వెంటనే ఆపకపోతే, ఒక రకంగా చెప్పాలంటే అండి చాలా నష్టపోతారు.
చాలా నష్టపోవడమే కాదు, దీనికి పర్యవసానం కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎక్కడి నుంచి ఈ కాపుకుల నుంచో, కాపుకుల నాయకుల నుంచో, బడుగు బలహీన వర్గాల నాయకుల నుంచి ఖచ్చితంగా దీని పర్యవసానం మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది.